రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంటే ఇక వెయ్యి ఒకటి అంటే అజరేకు ఆరు గులకలు ఉన్నాయి కదా, అజరేకు ఆరు గులకలు ఉన్నాయి. మంచిగా పండినాయే తీసుకొచ్చినాను. దాంతోపాటు సూపర్ అమృత సన్నపట్లు ఇది ఆరు ఉన్నాయి. మనం ఇప్పుడు దొడ్డడ్లు అండ్ సన్నపట్లు. ఇప్పుడు ఈ యొక్క సూపర్ అమృతకు అయితే బోనస్ వస్తుంది, క్వింటల్కు ఐదు వందల బోనస్ అయితే మన తెలంగాణ ప్రభుత్వం అయితే ఇస్తుంది. కానీ ఈ అజరేకు అయితే ఎటువంటి బోనస్ లేదు. అండ్ దొడ్డలు కాబట్టి ఇవి అజరేకు దీనికి బోనస్ లేదు. అండ్ ఇది ఎక్కువ వెయిట్ రావాలా, కాకపోతే సన్నపట్లు దీనికి బోనస్ ఉన్నది, ఇది తక్కువ వెయిట్ రావాలా. కాకపోతే మనం రెండింటి కంపేర్ చేద్దాము. నేను చాలా సార్లు చాలా చోట్ల చూశాను, మంచిగా పడిన గులక తీసుకొచ్చాను. నేను ఇది నార్మల్ తీసుకొచ్చాను, సన్నపళ్ళను నార్మల్ తీసుకొచ్చినా సరే మనం దీన్ని రెండింటిని కంపేర్ చేసి చూద్దాము, ఏది ఎక్కువ వెయిట్ ఉందో లేదో చూద్దాం. ఓకేనా, ఎదిగో స్టార్ట్. ఫ్రెండ్స్, ఫస్ట్ ఇక్కడ అది జీరో ఉన్నది మీటరు. ఇప్పుడు మీకు ఒక్కొక్కటి పెడతాను. ఒకటి పెట్టాను అదే రేకు అంటే వెయ్యి ఒకటి జీరో చూపెడుతుంది. రెండు పెట్టాను ఐదు గ్రాములు, నాలుగు ప్లస్ మూడు పెట్టాను తొమ్మిది తొమ్మిది ఎనిమిది గ్రాములు, నాలుగు పెట్టాను పన్నెండు గ్రాములు, ఐదోది పెట్టాను పద్దెనిమిది గ్రాములు, ఆరోది పెట్టాను ఇరవై ఒక్క గ్రాము అయితే చూపెడుతుంది, ఇరవై రెండు ఇరవై ఒక్క గ్రాము చూపిస్తుంది. ఓకేనా, ఓకే. ఇప్పుడు ఈ వెయ్యి ఒకటి అంటాం కదా, కొంతమంది వెయ్యి ఒకటి అంటారు, కొంతమంది అదే అంటారు. దీన్ని పక్కకి పెట్టేద్దాం. ఇప్పుడు ఇది సూపర్ అమృత సన్నపల్లి ఒకటేసా ఆరు గ్రాములు, రెండవ దేశాను పన్నెండు గ్రాములు పదమూడు, మూడవ దేశేసరికి పదిహేడు పద్దెనిమిది గ్రాములు, నాలుగో దేశన ఇరవై ఐదు గ్రాములు, ఐదో దేశన ముప్పై ఒక్క గ్రాము ముప్పై మూడు గ్రాములు, ఆరో వేసిన నలభై ఒకటి నలభై రెండు గ్రాములు. ఇది నలభై నలభై ఒకటి అంటే నలభై పట్టుకోండి మ్యాక్సిమం అయితే, కనీసం అయితే నలభై ఒక్క గ్రాము అయితే ఉంది. నలభై పట్టుకోండి, నలభై పట్టుకున్నాను. ఇది మనకి ఎంత వస్తుంది, ఇరవై నాలుగు. అంటే దానికి దీనికి దాదాపు అంటే ఐదు గురుకులకే పదిహేను అంటే పదిహేను పర్సెంట్ వరకు అయితే, అంటే ఈ సూపర్ అమృత సన్నపాట్లు బోనస్ వచ్చేదనుకున్నాను, బోనస్ రాని వెయ్యి ఒకటి దొడ్డలకును మనకు దిగుబడి పదిహేను పర్సెంట్ శాతం అయితే మనకు దిగుబడి అయితే ఇది సూపర్ అమృత సన్నపాట్లకు ఎక్కువ ఉంది, బోనస్ ఉన్నది. మనకు దీనికి దొడ్డలకు అజరేక్ అంటాం కదా వెయ్యి ఒకటి, దీనికి పదిహేను పర్సెంట్ దిగుబడి తక్కువ ఉన్నది, దాంతోపాటు బోనస్ కూడా లేదు. దీని ద్వారా ప్రతి ఒక్క రైతు గమనించగలరు. నేను ఇంకా వేరే వేరే కంపేర్ చేస్తాను. ఇప్పుడు ఇది సూపర్ అమృత, ఇది వెయ్యి ఒకటి దీనికి అండ్ దాంతోపాటు నాయక్ కానీ, దాంతోపాటు అద్భుత కానీ, దాంతోపాటు వెయ్యి పది కానీ, ఇంకా ఇలా చాలా అడ్ల గొలికలను కంపేర్ చేసి చూపిస్తాను మీకు. అండ్ ఖచ్చితంగా నా సజెషన్ మాత్రము నెక్స్ట్ టైం మాత్రము ఈ యొక్క వెయ్యి ఒకటి అజరేకి మాత్రం అస్సలు పెట్టద్దు. దీంట్లో దిగుబడి కల్తీ అయిపోయింది మొత్తం విత్తనం, ఎటువంటి దిగుబడి లేదు. అండ్ ఈ super Amrutha best and best, చాలా అంటే చాలా ఎక్కువ దిగుబడి ఉంటుంది. దాంతోపాటు సన్నపాట్లు, దాంతోపాటు మనకు బోనస్ వస్తుంది. తెలంగాణ ప్రభుత్వం అయితే బోనస్ ఇస్తుంది, ఆంధ్రాలో తెలియదు కానీ ఇదైతే పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మీకు అద్భుత గురించి, న్యాయ గురించి కూడా వేరే వేరే వీడియోల గురించి చెప్తాను. నా సజెషన్ మాత్రం ఒకటి, ఇప్పుడు నేను ఈ వీడియోలో మాత్రం ఖచ్చితంగా మీరు సూపర్ అమృత అడ్లు పెట్టుకోండి, మస్తు దిగుబడి వస్తుంది, బోనస్ వస్తుంది, తినడానికి కూడా పొట్టకు అంటే తినడానికి కూడా ఉంచుకోవచ్చు. Okay, and thank you for watching. Video నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే.